Praise the Lord everyone. Shalom to you all. అందరూ బాగున్నారండి? ఈ శుక్రవారం ఉపవాస దినమున అనేకమైన సమస్యల గురించి ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి ఒక్కరి గురించి భారంతో ప్రార్థిస్తున్నామండి. నిజంగా అందులో చాలా మంది మాకు ఇంకా రక్షణ లేదు, మా కుటుంబంలో ఇంకా రక్షింపబడని వారు ఉన్నారు, ప్రార్థన చేయండి అని అడిగినప్పుడు నశించిపోతున్న ఆత్మల పట్ల భారము ఇంకా ఎక్కువ కలుగుతుంది. ప్రతి ఒక్క విశ్వాసి దేవుని ప్రేమను, ఆయన రక్షణను అనుభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క విశ్వాసి నశించిపోతున్న ఆత్మల పట్ల భారము కలిగి ఉండాలండి. నిజంగా అప్పుడే మీరు దేవునిలో ఉన్నవారి కింద లెక్క, అప్పుడే దేవుడు మీలో పని చేయుచున్నాడు అనడానికి ఆనవాలు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు తన కార్యాలపైన, దేవుని కార్యాలపైన దృష్టి నిలుపుతాడు. మిమ్మల్ని ఆత్మీయంగా పడిపోకుండా నిలబెట్టగలుగుతాడు. ఎంతైతే మనము ఇతరుల సమస్యల గురించి కన్నీటితో దేవుని సన్నిధిలో మొరపెడతామో మన జీవితంలో స్పిరిచువల్ లైఫ్ అయినా ఫిజికల్ లైఫ్ అయినా ఎంతో ఫలభరితంగా, ఆశీర్వాదకరంగా, సమృద్ధికరంగా ఉంటుంది. దేవుని సన్నిధిని గడపడానికి ఆలోచించమాకండి, సమయాన్ని వృధాగా పోనివ్వమాకండి. ఆయన మనకిచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల రోజులో దశమ భాగం ఆయనకు చెల్లించినట్లయితే అప్రాక్సిమేట్లీ రెండున్నర గంటల సమయాన్ని మనము దేవుడికి సమర్పించాలి. నిజంగా ఇదే దశమ భాగము నువ్వు సమర్పించినట్లయితే ఇది నువ్వు చెల్లించే ధనమున కంటే ఇంకా వేరే వేరే దేనికంటే కూడా ఇది ఎంతో దేవుడికి అమూల్యమైన కానుకగా దేవుడు భావిస్తాడు, సంతోషిస్తాడు. మన జీవితంలో గడ్డు సమయంలో వచ్చినప్పుడు, బాధాకరమైన సమయంలో వచ్చినప్పుడు, క్లిష్ట పరిస్థితులను ఎదుర్కోవలసి వచ్చినప్పుడు, మనకు జీవితం మీద హోప్ లేనప్పుడు దేవుని కార్యాలు బలమైనవి మన జీవితాల్లో చూడగలుగుతాం. కనుక ప్రతి విషయంలోనూ దేవునికి మొరపెట్టుట మర్చిపోకండి. ఆయన సన్నిధిని గడుపుట, సమయము వెచ్చించుట, వ్యక్తిగత ఆరాధన సమయమును దేవుడికి సమర్పించుట ఎట్టి పరిస్థితుల్లో వదలకండి. కళ్ళు మూసుకురండి. అన్ని విషయముల గురించి దేవుని సన్నిధిని మొరపెడదాం. ఓపిక కలిగి ఉండండి. చివరి వరకు ప్రార్థనలో ఏకీభవించిన వారికి మెండైన దేవుని దీవెనలు తప్పక మీరు పొందుకుంటారు. స్తుతి, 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 స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడయ్యున్నవాడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువ. అయ్యా, ఈ ఉపవాస దినమున ప్రభువ ఎంతమంది అయితే ప్రభువ వారి వారి యొక్క ఆత్మీయ జీవితమును మెరుగుపరచుకోవాలని, వారి యొక్క కట్లన్నింటి నుండి, సంఖ్యలన్నింటి నుంచి విడుదల పొందుకోవాలని ఆశ కలిగి ప్రభువ నీ సన్నిధిని మోకరిల్లి ఉన్నారు ప్రభు. అటువంటి వారి ఆశను తండ్రి యేసయ్య తృప్తిపరచండి ప్రభువ. ఇదిగో నా దేవుని సన్నిధిని నేను గడిపినందుకు, నా దేవుని పాదములు నేను పట్టుకొని యాకోబు వలె ప్రభువా నీవు నన్ను దీవిస్తే కానీ నేను నిన్ను వదలనని ప్రభువ పట్టుదల కలిగిన వారిని అందరినీ ప్రభువ పైకి లేవనెత్తండి ప్రభువ, వారి కాడిని విరగొట్టండి తండ్రి.
మోసగాడిగా ఉన్నటువంటి యాకోబును ఆశీర్వాదకరమైన ఇశ్రాయేలు జనాంగమునకు తండ్రిగా ఇశ్రాయేలు అని పేరు పెట్టి పిలిచిన దేవ, మమ్మల్ని కూడా తండ్రి యేసయ్య లేవనెత్తండి తండ్రి అంటూ ఆశగల ప్రాణాన్ని తృప్తిపరచండి తండ్రి. లేవనెత్తండి ప్రభువ, సమతల గల భూమిపై నిలవబెట్టండి ప్రభువ. ఏ హృదయంలో ఏ కన్నీరు దాగి ఉన్నదో, వేదన దాగి ఉన్నదో నాకైతే తెలియదు కానీ తండ్రి, హృదయాంతరంగములు ఎరిగిన దేవుడవు ప్రభువ, పేరు పెట్టి పిలుచువాడవు ప్రభువ. ప్రతి హృదయమును ప్రభువ యేసయ్య పరీక్షించండి, పరిశీలించండి. మీకు ఆయాసకరమైన మార్గము నీడల తొలగించండి ప్రభువ. వారి హృదయాల్లో స్తుతిని కృతజ్ఞతను ఉంచండి తండ్రి ప్రభువ. రాతి హృదయాలు బద్దలు కొట్టండి ప్రభువ, మాంసపు హృదయాలను పెట్టండి ప్రభువ. మీ యొక్క వాక్యమును గ్రహించగలుగుటకు స్పాంజ్ లాంటి హృదయాన్ని వారికి దయచేయండి ప్రభువ. అనారోగ్యంతో ఉన్న వారి జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా. ఎన్నో ఎన్నో బాధలతో, వేదనలతో, డాక్టర్లకు సైతం అంతు చిక్కని బాధలతో, వ్యాధులతో ఉన్నవారు ఉన్నారు ప్రభు. సరైన ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఫైనాన్షియల్ ఎఫర్ట్ చేయలేని వారు ఉన్నారు ప్రభు. సహాయం చేయండి ప్రభా, లేవనెత్తండి ప్రభు. నీ మాట చేత మాకు స్వస్థత కలుగుతుందని ప్రకటించిన దేవుడవు ప్రభువ. మీ గాయపడిన హస్తము ద్వారా మాకు విడుదల కలుగుతుందని ప్రకటించిన దేవుడు ప్రభ. యెహోవా రాఫాను శక్తిగల నామము గల దేవుడవు తండ్రి. అటు నామంలో వాళ్ళందరినీ లేవనెత్తండి, బాగు చేయండి, స్వస్థపరచండి, విడుదలను దయచేయండి తండ్రి. అనేక శాఖలలో జాబ్స్ కొరకు ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన యవ్వనస్తులు ఉన్నారు ప్రభా. వారిని పేరు పేరున జ్ఞాపకం చేసుకుంటూ ప్రభా మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా, సహాయం చేయండి తండ్రి. వారు దేని నిమిత్తమై ప్రభా కష్టపడుతున్నారు, వారి కష్టానికి తగిన దానికంటే మించిన ఫలితము దయచేయండి ప్రభువ. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన మేలును దయచేయు దేవుని నేను కలిగి ఉన్నానని ప్రభువ నీ సన్నిధిలో నిలబడి నీ సాక్ష్యము ద్వారా వారు నిన్ను మహిమపరచుదురుగాక. దేవుని చిత్తములో మా వివాహంలో జరగాలని ఎదురు చూచుచున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారయ్యా, సహాయం చేయండి ప్రభా. ఒక తప్పుడు వ్యక్తి వల్ల ప్రభా ఒక కుటుంబం అంతా కూడా ఇబ్బందుల పాలవుతున్నది, విడిపోవలసిన పరిస్థితులు వస్తున్నాయి. కనుకనైనా విశ్వాసితో అవిశ్వాసికి పాలెక్కడి నుండి ఉందని సెలవిచ్చిన దేవుడో ప్రభ, అయా మీ చిత్తంలో వివాహంలో జరిగించండి ప్రభ, ఆశీర్వదించండి. క్రీస్తును బండ మీద వారి గృహములు కట్టుకొనడానికి ప్రభువ వారిని బలపరచండి, విశ్వాసంలో ముందుకు నడిపించండి తండ్రి. అప్పుల సమస్యల్లో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాను, సహాయం చేయండి ప్రభు. వారికి అధికమైన సామర్థ్యమును దయచేయండి ప్రభు. అప్పులన్నీ తీర్చివేసి సమృద్ధిలోనికి వారిని నడిపించండి ప్రభువ. ఎవరితోనూ మాటలు పడవలసిన అవసరం లేకుండా ఆకాశములని మంచి ధననిధిని తెరిచి ఆశీర్వాదములు వారి మీద కుమ్మరించండి తండ్రి. గర్భఫలం లేక ఎంతో అవమానములు వేదనలు చెందుతున్నటువంటి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పటికీ ఎన్ని ట్రయల్స్ చేసినా అది సక్సెస్ అవ్వలేదని, దేవుడే మా హోప్ అని ప్రభు ఎంతో మంది కపుల్స్ ప్రేయర్ రిక్వెస్ట్ చేశారు. సహాయం చేయండి ప్రభు. మీరు అనేక మందికి తండ్రి ప్రార్థన విని వారి గర్భములు తెరిచి అనేక మందిని సాక్ష్యముగా నిలవబెట్టారు ప్రభు. అందును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. మరి ఇంకా అనేక మంది కొరకు తండ్రి యేసయ్య మీరు కార్యము చేయండి నాయన. మీరు మాట సెలవిస్తే చాలా అక్కడ క్రియేషన్ జరుగుతుంది ప్రభు. వారి గర్భములు తెరవండి ప్రభు. కొన్ని గర్భము తెరువుట యెహోవా వశమన్న దేవుడవు ప్రభు. మీకు అసాధ్యమైనది లేదు తండ్రి. శారా వలె, లేయా వలె, హన్నా వలె, రూతు వలె ఆశీర్వాదకరమైన జనాంగమునకు ప్రభు తల్లిదండ్రులుగా వారిని దీవించండి, ఆశీర్వదించండి. అన్ని నామముల కంటే పైనామము కలిగిన దేవుడిని మేము కలిగి ఉన్నామని అన్యజనుల ఎదుట మీకు సాక్షిగా నిలబెట్టండి తండ్రి. అనేక మంది ప్రభ తమ యవ్వన బిడలను బట్టి తండ్రి ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభ. మా మాట వినడం లేదు. ఈ లోకంలో పడిపోయి ఇష్టానుసారంగా సినిమాలకు, షికార్లకు తిరుగుతూ, వ్యర్థ పదార్థాలకు బానిసలై, మద్యమునకు బానిసలై, వ్యభిచారమునకు బానిసలై వారి యొక్క ఆత్మను నరకం పాలు చేసుకుంటున్నారు. మారు మనసు కొరకు ప్రార్థించమని అడుగుతున్నారు. కన్నీరు కారుస్తున్న తల్లులున్నారయ్యా, సహాయం చేయండి ప్రభా, సహాయం చేయండి ప్రభువా. వ్యసనముల నుంచి వారిని విడిపించండి ప్రభువా. వ్యసనముల నుంచి తమకు తాముగా బయటికి రాలేని బలహీన స్థితిలో తండ్రి యేసయ్య సాతాను వారిని పడవేసి ఉండగా తండ్రి ఆ ఉచ్చులన్నింటినీ తెగొట్టండి ప్రభు యేసయ్య. ఆ ఊబి నుంచి ప్రభ మీ దక్షిణ హస్తముతో వారిని పైకి లేవనెత్తి ప్రభువ మీరు మీ యొక్క మందిర ఆవరణములో వారిని నిలవబెట్టండి ప్రభ. వారి జీవితాల ద్వారా మీరు మహిమ పొందండి తండ్రి. ఇష్టానుసారమైన బ్రతుకు బ్రతుకుతూ తల్లిదండ్రుల కష్టార్జితమును దోచుకుంటూ ప్రభువ అనేకమైన ఖరీదైన వెహికల్స్ తీసుకుంటూ యాక్సిడెంట్లలో వాళ్ళ ప్రాణమును పోగొట్టుకుంటున్న అనేక మంది యవ్వనస్తులు ఉన్నారు ప్రభు. క్రమశిక్షణ లేకయే, మీ యొక్క వాక్యము వారి హృదయంలో లేకయే ప్రభువ వారు నశించిపోతున్నారు ప్రభు. బాలుడుగా ఉన్నప్పుడే వారి హృదయములో ప్రభు మీ యొక్క వాక్యము నాటుటకు తల్లిదండ్రులకు జ్ఞానమును అనుగ్రహించండి ప్రభా. దైవిక జ్ఞానముతో వారిని పెంచుటకు ప్రతి తల్లిదండ్రికి తండ్రి యేసయ్య మీ యొక్క ఆత్మను అనుగ్రహించండి, మీ దర్శనమును దయచేయండి ప్రభు. బిడ్డలంటే దేవుడిచ్చినటువంటి గొప్ప స్వాస్థ్యమని, వరమని గ్రహించగలిగి మీ యొక్క ఆజ్ఞల ప్రకారం వారిని పెంచుతూ రెండు ఆత్మలను మాకు అప్పగించడాన్ని నమ్మకముగా తండ్రి వారిని నీ సన్నిధిలో అప్పగించే వరకు తండ్రి ప్రతి తల్లిదండ్రి ప్రతి తల్లిదండ్రి కన్నీటితో ప్రభు బిడ్డల జీవితాలను కట్టుటకు ప్రభ వారికి శక్తిని దయచేయండి, జ్ఞానమును దయచేయండి. ప్రతి గృహంలో స్త్రీ కన్నీటితో ప్రార్థిస్తూ ప్రార్థన ద్వారా తన గృహాన్ని కట్టుకునే జ్ఞానాన్ని దయచేయండి, రోదన శక్తిని దయచేయండి, ప్రార్థించే ఆత్మను దయచేయండి. భారభరితమైన సేవ భారము కలిగినటువంటి స్త్రీలను లేవనెత్తండి ప్రభువ. పురుషులు తమ భార్యలను ప్రేమించుచు బిడల పట్ల బాధ్యత గలవారే ప్రభువ మీకు మాదిరిగా కుటుంబాన్ని ప్రేమించి సంరక్షించుటకు బాధ్యతతో ఉండుటకు తండ్రి యేసయ్య వారిని మీరు అభిషేకించండి, దర్శించండి. మీ మెల్లని మాట ద్వారా కుటుంబాలు తండ్రి ప్రేమ, ఐక్యత, శాంతి, సమాధానంతో వర్ధిల్లునట్లుగా దీవించండి తండ్రి. ఈ ప్రేమలు కరువయ్యాయి ప్రభువ. ప్రతి గృహంలోనూ స్వార్థము రాజ్యమేలుతుంది ప్రభు. అన్నదమ్ముల మధ్య, భార్యాభర్తల మధ్య, బిడల మధ్య ప్రతి ఒక్కరి మధ్య స్వార్థం ఉన్నది ప్రభు. అంత్య దినాల్లో ప్రేమ కరువైపోతుందని తండ్రి యేసయ్య మీ మాటలు నెరవేరు సమయంలో మేము బ్రతుకుతున్నామేమో అనిపిస్తుంది ప్రభు. అటువంటి స్వార్థము లేకుండా నాయన ప్రభు, మిమ్మల్ని నమ్ముకున్న ప్రతి కుటుంబము పరలోకము వలె వర్ధిల్లుటకు సహాయం చేయండి తండ్రి. ప్రేమను, ఐక్యతను, శాంతిని, సమాధానమును ప్రతి కుటుంబంలో కుమ్మరించండి ప్రభువ, కుమ్మరించండి. చిన్న చిన్న మనస్పర్ధలతో, ఈగో ప్రాబ్లమ్స్ తో బాధపడుతూ ప్రభువ, మరి ఇన్సెక్యూర్ గా ఫీల్ అవుతూ భార్యాభర్తల వ్యర్థమైన అనుమానాలతో వారి యొక్క బంధాన్ని ఏం చేసుకోవాలనుకుంటున్నారు ప్రభు, డివోర్స్ వరకు వెళ్తున్నారు తండ్రి. సహాయం చేయండి ప్రభు. అట్టి వారు ప్రభువ మీ ప్రేమలో మరలీ వారు కుటుంబముగా ఏర్పడుదురు కాక, మీకు సాక్షిగా వారు జీవించుదురు కాక. యెహోవా వలన ఆశీర్వదించిన వాని కుటుంబం ఈ విధంగా వర్ధిల్లుతుందని సమాజంలో మీకు సాక్షిగా వారు బ్రతుకుదురు కాక. తండ్రి, దుర్బోధలు ఎక్కువవుతున్న రోజుల్లో జీవిస్తున్నాం ప్రభా. ఏర్పరచబడిన వారి సైతం మోసపుచ్చవాలని సాతాను ఎల్లప్పుడూ తిరుగులాడుచుండగా ప్రభువా, నీ బిడ్డలు వాక్యములో బలపరచండి తండ్రి, ప్రార్థనలో బలపరచండి తండ్రి. వాక్యమను ఖడ్గము విశ్వాసమను డాలును విడువక తండ్రి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. నీ రాకడ వరకు తండ్రి మీరు ఇచ్చిన తండ్రి రక్షణను కాపాడుకుంటూ బలానమ్మకమైన మంచి దాసుడ దాసురాలా అని తండ్రి పరలోకంలో మీతో అనిపించుకునే వరకు అలు పెరగక తండ్రి ఈ జీవితంలో ఈ యొక్క యుద్ధములో మేము పోరాడుటకు శక్తిని దయచేయండి తండ్రి. ప్రతి బిడ్డకి విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి తండ్రి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెను వేయండి ప్రభు. చేతి కష్టార్జితమును దీవించి ఆశీర్వదించండి తండ్రి. గృహం లేని వారికి గృహములను దయచేయండి దేవా. న్యూ అకాడమిక్స్ లోకి ఎంటర్ అవుతున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మెండైన జ్ఞానమును, మరింత వివేచనను దయచేసి ప్రతి బిడ్డ చుట్టూ మీ యొక్క దూతల కాపుదలను దయచేయండి తండ్రి. మా దేశమును, రాష్ట్రమును, గ్రామములను దీవించండి తండ్రి. రైతులను, పంట పొలాలను దీవించండి. వారి చేతి కష్టార్జితమును దీవించండి దేవ. సంఘములను, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయండి తండ్రి. ఈ యొక్క ఉపవాస ప్రార్థన ఫలితమును తండ్రి మాకు దయచేయి దేవుడవు ప్రభు. అడిగిన వాటిని, ఇంకా అడగని వాటిని ప్రభు, మర్చిపోయిన వాటి అన్నింటిని కూడా ఫలితము దయచేయమని మా ప్రార్థనలన్నీ కూడా ప్రభు యేసయ్య మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఈ రాత్రి వేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా తండ్రి మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని రోజును ప్రారంభించు భాగ్యమును దయచేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్ముని దేవుని సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును యుగాయుగములు మనకు తోడైండును గాక. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all.